యేసు ప్రభు దేవును వారు తెలియచేయట కొరకై, మనం రక్షణ పొందటానికై ఈరోజు
అటు నుంచి వచ్చేటప్పుడు వీడియో ఇక్కడ నుంచి జాగ్రత్త చూపించు. ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకో, కెమెరా ఇటు పెట్టుకో. వచ్చే తమ్నేల్ పెట్టుకో, తమ్నేల్ వచ్చా అక్కడ పెట్టేసి.
ఒక్క నిమిషం ఆగండి రా, ఆగండి రా, ఆగండి.
చివరి తీసుకో, చివరి తీసుకో, అక్కడ పెట్టేసుకో. సెల్ ఏది? సెల్ ఉందా? ఆ సెల్, ఆ సెల్.
చాడు.
యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ఎంత త్యాగం చేస్తూ వచ్చారో, ఎలాంటి కార్యాలు దేవుడు మన కొరకు చేస్తూ వచ్చారో మనం ఈ సమయంలో చూద్దాం.
యేసుక్రీస్తు వారు ఆ గెత్సెమనే తోటలో ఆయన పట్టుకున్న తర్వాత సైనికులు వారందరూ యేసు ప్రభుని పిలాతు దగ్గర తీసుకెళ్లారు. పిలాతు దగ్గర తీసుకెళ్ళి పిలాతు దగ్గర వారు అక్కడ ఉంచుతూ వచ్చారు. ఇప్పుడు పిలాతు దగ్గర నుంచి వాళ్ళు పిలాతు నాకు తెలియదు అన్నప్పుడు వారు ఈడ్చుకుంటూ గొల్గొతా కొండకు తీసుకెళ్తున్నారు. రండి. దేవుని ఎంతో భారంగా కొడతా ఉన్నారు. చివరికెళ్ళు. ఏ నువ్వే. యేసుక్రీస్తు ప్రభు వారిని బాధిస్తూ వేధిస్తూ శ్రమలకు గురి చేస్తూ వచ్చారు.
నువ్వే దేవుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకో.
నువ్వు దేవుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకో. మళ్ళీ దేవుడంట ప్రజల్ని రక్షిస్తాడంట.
దాహం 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 దాహం.
ప్రభువా, ప్రభువా.
మీకు నా కోసం మీరు ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి.